అమ్మలారా అయ్యలారా, ఈ ఒక్కసారికి తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు నాకు ఓటు వేయండి అమ్మా అని ఎడుతూ మాట్లాడాడు. ఇడుతూనే ఏడిచేస్తాడు. అంటే యాక్టింగ్ అనమాట అండి. జనాలు నమ్మించాలంటే అలా ఏడిచేయగలరు, ఇలా నవ్వేయగలరు, మళ్ళీ అలా బెదిరించేయగలరు, వార్నింగ్లు ఇచ్చేయగలరు. బో మంచి కళాపోషకులు ఉన్నారని బాబు వైసీపీలోని. అయితే వైసీపీ ఓట్లనట కాంగ్రెస్ పార్టీ చీల్చేస్తుందట. గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించిందటండి. అది ఇదేనేమో అయ్యా. ఇంకొక ఆయన ఉన్నారు పెద్ద ఆయన, మన వైవి సుబ్బారెడ్డి గారు.
ధైర్యము చేయలేరు. అమ్మాయి కాదు.
అయితే వైవి సుబ్బారెడ్డి గారి మాటల కన్నా ముందు అసలు వీళ్ళ ప్రచారం ఎలా ఉందో చూపిస్తానండి. ఒకసారి చూడండి, కనిపిస్తుందండి ఇది. వీడి పేరు ఆర్కే రెడ్డి. ఇక జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుని ఉన్నాడు. వీడు ఏం రాశాడు చూడండి ఇక్కడ. అసలు ఈ ముష్టిమోహన్తో Prabhas ఎలా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడో ఒకసారి ఆలోచించండి. గతంలో వైసీపీలో ఉన్నప్పుడు వేరే పార్టీ కార్యకర్త ఎవరో ఈ వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఆడవాళ్ళని తిడుతున్నారని వేరే పార్టీ కార్యకర్త ఎవరో ఇలాగా షర్మిలమ్మతో Prabhas గారు కానీ ఏదో రాస్తే పాపం షర్మిలమ్మ అనిల్ బ్రదర్ అనిల్ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఒక గృహిణి, ఒక బాధ్యత గల భార్యగా, తల్లిగా ఆ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న ఒక మహిళ మీద ఇలాంటి ఆరోపణలు చేయొచ్చా ప్రతిపక్ష పార్టీలు? ఒకవేళ వైసీపీ వాళ్ళు అదట అవతల అవతల ఇంట్లో ఆడవాళ్ళని, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడవాళ్ళని, చంద్రబాబు గారి ఇంట్లో ఆడవాళ్ళని అందరినీ తిడతారు వాళ్ళు. వాళ్ళంటే సాడిస్ట్ నా కొడుకులు, మీకేమైందని మాలాంటి వాళ్ళు కూడా ఖండించాం. ఇప్పుడు సొంత పార్టీ సొంత పార్టీ అదే రా జగన్మోహన్ రెడ్డి ప్రొఫైల్ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రొఫైల్తో షర్మిలమ్మకి Prabhas కి ఎఫ్ఐఆర్ ఉందని కన్ఫర్మ్ చేస్తూ, పైగా మళ్ళీ షర్మిలమ్మది ముష్టిముఖం, ఈ ముష్టిముఖంతో ఎలా పెట్టుకున్నాడు Prabhas అని Prabhas మీద జాలి చూపిస్తూ అసలు వీళ్ళు అంటే ఇది కన్ఫర్మ్ చేయటం కాదండి, సొంత చెల్లికే రొంకంట కట్టడం కాదా? కింద ఎవరో రాశారు, మేము ఇంకొక ఐదు రూపాయలు ఎక్కువిస్తే పేటీఎం గల విజయమ్మని కూడా ఇలా తిడతారండి. విజయమ్మ గారి క్యారెక్టర్ మీద కూడా ఆవిడకి కూడా అక్రమ సంబంధాలు అంటగడుతూ చేరేళ్ళు వైసీపీ పేటీఎం టీం చెప్తున్నాను నేను. ఇది నిజంగా ఒకవేళ ఎవరన్నా తెలియక ఎవడన్నా ఒకటి పెట్టాడు అనుకోండి, ఆ పార్టీలో ఉన్న మిగతా వాళ్ళు రే సీఎం గారు చెల్లిరా, ఆయన చెల్లిని అలాగ అంటారా ఎవరన్నా, మామూలుగా రాజకీయంగా ఎదుర్కోండి అని చెప్తే వాళ్ళు ఆగిపోరాళ్ళు. ఎందుకు ఆగట్లేదు? ఎందుకంటే వాళ్ళ పార్టీ నుంచి ఎంకరేజ్మెంట్ ఉంది. వేసుకోండి రా, వేసుకోండి, ఆ వేసుకోండి, అక్రమ సంబంధాలు అంటగడితే అంటగట్టండి, మీరు Prabhas అంటారా లేకపోతే ఇంకోటి అంటారు చేయండి. ఇది ఒక నేషనల్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు, రాజశేఖర రెడ్డి గారి గారాల కూతురు, సీఎం జగన్మోహన్ రెడ్డి చెల్లి, ఆవిడ బతికే ఎలాగుంటే ఇక మిగతా ఆడవాళ్ళకి ఇక్కడ ఏముందండి రక్షణ? జగన్ రెడ్డి అంటున్నాడు నిన్న అంబేద్కర్ ఓపెనింగ్ మీటింగ్లోని, ఒక దిశ తెచ్చాం మా చెల్లెళ్ళకి అంటున్నాడు. సొంత చెల్లికి దిక్కులేదు ఇక్కడ, సొంత చెల్లికి రంకులు అంటగడేస్తున్నారు అక్రమ సంబంధాలు.
సొంత చెల్లిని కాపాడుకోలేని జగన్ రెడ్డి గారు మిగతా వాళ్ళు చెల్లెల్ని కాపాడేయడానికట యాప్ తెచ్చాడట. యాప్ అది ప్లే స్టోర్లో కొడితే పది రూపాయలు పది వస్తాయి యాప్లు అయ్యి. అది తెచ్చిందట గవర్నమెంట్. చూడండి, ఇది ఆవిడొచ్చి రాష్ట్రం కోసం ప్రశ్నించిందనే కారణంతో సొంత చెల్లి ఎలాగ అన్న వాళ్ళకి ఇక చంద్రబాబు నాయుడు గారి భార్య గారు, పవన్ కళ్యాణ్ గారి తల్లి గారు, లేదా మాలాంటి వాళ్ళ ఇంట్లో భార్య పిల్లలు, వీళ్ళకి లెక్కండి. అదే భారతమ్మ గురించి ఎవరన్నా ఎవరో కానీ పెట్టారట, భారతీ పి అని ఎప్పుడు పెట్టారట, ఎవరు పెట్టారో తెలీదు. చింతకాయల విజయ్ గారిని ఇంటికి వెళ్ళి పోలీసులు దౌర్జన్యం చేసి సిఐడి పోలీసులు ఆయన పదిసార్లు తిప్పించారు పోలీస్ స్టేషన్. ఏమంటే అందరిలోనూ ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు కాదా? జగన్ రెడ్డి గారికి భార్యకి ఉన్న విలువ చెల్లంటే లేదా, తల్లి అంటే లేదా? ఇదే అండి మంచితనం అంటే, ఇదేనా పద్ధతి? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను అడుగుతున్నాను నేను, ముఖ్యంగా వైసీపీలో ఉన్న వాళ్ళని. ఇప్పటికీ మనకు తెలియట్లేదు ఇంకా. పెద్ద ఏమన్నాడు చూద్దాం రండి. వైవి సుబ్బారెడ్డి గారు తగులుకోండి.
షర్మిల అమ్మాయి కాదు, ఎవ్వరు కూడా మా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసే ధైర్యము చేయలేరు, ఏమీ చేయలేరు.
ఏండి ఏమండి ఎందుకు చేయలేరండి ధైర్యం?
రాష్ట్రంలో
మీ ప్రభుత్వం చేసిన తప్పులు బయటపెట్టడం అంత ధైర్యం చేయలేరు అన్నారు. ఏంటి కారణం? ఏంటి కారణం ఏంటంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి కారణం.
వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు, ఏమైందో చూశారు.
అంటే షర్మిలని
అంతేగా,
షర్మిల తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా చూస్తుంది?
అంతకుముందు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు, ఏమైందో చూశారు.
అంటే షర్మిలని.
అర్థమైంది కదండి. అందుకే నా ధైర్యం చేయలేరు, షర్మిలమ్మ ధైర్యం చేయలేరు అంటున్నారు వైవి సుబ్బారెడ్డి గారు. అంటే ఆవిడకి కూడా వివేకానంద రెడ్డి గారి పరిస్థితిని అంటారా? ఇలా ఉందండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, గమనించండి మరి.
రోడ్లు ఎక్కడ వేయలేదు, మీరు రాష్ట్రంలోకి వచ్చింది ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ టైం రాష్ట్రానికి ఇప్పుడు దాకా వచ్చారు. మొన్నటిదాకా వారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఆడబిడ్డనని చెప్పి ఎక్కడ పోరాటం చేస్తాను, ప్రజలకి అండగా నిలబడతానని చెప్పారు. రాష్ట్రానికి వచ్చింది ఈ రోజే కదా, ఒకసారి చూసి మాట్లాడమను.
ఏంటండి మళ్ళీ ఆవిడ కొత్తగా చూడడానికి? మేము ఎప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి చూస్తానే ఉన్నాం కదా, నాలుగు సంవత్సరాల నుంచి బయట పెడతానే ఉన్నాం కదా. ఒకవేళ మీరు ఎక్కడైనా రోడ్డు ఎత్తే ఇక పలానా పులివెందుల నుంచి కడప దాకా వేసాం రోడ్డు అని చూపించండి బయటికి, లేదా అనంతపురం నుంచి చిత్తూరుకి వేసామని చూపించండి, కాకినాడ నుంచి రాజమండ్రికి వేసామని చూపించండి. ఎక్కడ ఇప్పుడు రోడ్లు వేయట్లేదు అన్నారు మిమ్మల్ని, ఎక్కడ వేసారు చెప్పాలి. కానీ మీరు ఇప్పుడే కదా హైదరాబాద్ నుంచి వచ్చారు, మీరు ఇప్పుడే కదా అమెరికా నుంచి వచ్చారు. రాష్ట్రంలో ప్రతి రోడ్డుని భూతద్దం పెట్టి ఎత్తకండి, ఎక్కడెక్కడ ఉన్నా మాకు చెప్పండి అంటారు. ఏంటండి వైవి సుబ్బారెడ్డి గారు, పెద్ద వయసు కదా మీది, మీరు కూడా ఇలా అడ్డదిడ్డంగా మారితే ఎలాగండి అయ్యా?
రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా లేదా చూసి మాట్లాడండి. ఒక్క రోడ్లు బిల్డింగ్లు వేస్తేనే కాదు అభివృద్ధి.
ఒక రోడ్లు బిల్డింగ్లు ఎత్తే కాదు అభివృద్ధి. అంటే ఇక్కడికి ఇండస్ట్రీలు రావటం, కనెక్టివిటీ పెరగటం, రోడ్లు అయితే అయితే మిగతా దేశాలు అభివృద్ధి చెందిన దేశాలు గొప్ప గొప్పగా ఉంటాయి రోడ్లు అవన్నీ. వాళ్ళందరూ ఎర్రిపప్పులేమోండి అయితేనే. రోడ్లు వేసే అనవసరం, రోడ్లు వేయటం, బిల్డింగ్లు కట్టడం అనవసరం, ఇండస్ట్రీలు చేయడం అనవసరం, ఉద్యోగాలు కల్పించడం అనవసరం, రోజుకు ముప్పై రూపాయలు ముష్టి ఎత్తే సరిపోద్దని వాళ్ళు ఎవరికి తెలియదండి బాబా. మీకు మీకు తెలిసినంతగాని వెళ్ళి చెప్పండి పోనీ అమెరికాకి, బ్రిటన్కి, జపాన్కి, చైనాకి, ఇలా అభివృద్ధి చెందిన దేశాలకి వెళ్ళి చెప్పండి వెళ్ళి. మీరెందుకు బాబు ఎంత పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు, ఇంత కనెక్టివిటీ ఇస్తున్నారు, దీనివల్ల పెద్ద అభివృద్ధి ఏం రాదురా, ముప్పై రూపాయలు పంచండి అదే పెద్ద అభివృద్ధి అని.
పేదలకి ఏ ఇబ్బందులు లేకుండా చేసుకోవడం కోసం ఎన్ని కార్యక్రమాలు చేశామో, అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చేశామో, అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నాడో చంద్రబాబు నాయుడు, ఆయన అడగమనండి. మేము అభివృద్ధి చేశాం, మీరు వస్తే చూపిస్తాం కూడా.
ఆడు చాలా మంచోడు అంటండి అంటాడు. ఎవడు చెప్పాడు అంటే ఆడే చెప్పాడండి. అలా ఉంది మీరు చెప్పేది. మీరు అభివృద్ధి చేశారని మీరు చెప్పకూడదండి వైవి సుబ్బారెడ్డి గారు, జనం చెప్పాలా. ఎక్కడెక్కడ ఏం అభివృద్ధి చేశారో మీరు ఆ లిస్ట్ చెప్పాలా. మేము అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసాం అంటే నడుతుందా?
రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చేశాము, ఏ విధంగా ఆదాయ వనరులను పెంచడం కోసం రాష్ట్రంలో పది ఫిషింగ్ హార్బర్స్ నిర్మిస్తున్నాం, మూడు ప్రధాన పోర్ట్స్ నిర్మిస్తున్నాం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం
ఫిషింగ్ హార్బర్లు పోర్టులు నిర్మించేది మీరు కాదు, అదానికి అమ్మేశారు. అదాని చేసుకుంటున్నాడు అది, అంటే ఆల్మోస్ట్ ప్రైవేట్ అది అమ్మేశారు మీరు. ఇక ఎయిర్పోర్ట్ అంటున్నారు, పేదలకి ఎయిర్పోర్ట్ తప్పనేటి? అప్పట్లో జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు కదా, జిల్లాకు ఒక ఎయిర్పోర్టు, మండలానికి ఒక ఫ్లైటు, ఇంటికి ఒక హెలికాప్టరు, ఇదా పథకం? పేదోళ్ళకి హెలికాప్టర్లోనే విమానాలు, అలాగే ఎయిర్పోర్ట్లోనా? ఏం మాడుతున్నారు సార్, ఉదాహరణ కూడా అర్థం లేకుండా మాడుతున్నారు.
మొదలుపెట్టాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవన్నీ చెప్పుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఈరోజే రాష్ట్రానికి వచ్చారు, పక్క రాష్ట్రం నుంచి. అక్కడ ఎన్నికల్లో నిలబడలేకపోయారు, ఏ కారణం వల్ల విరమించుకోవడం జరిగింది. మీరు వచ్చారు, రండి. పార్టీ రాజకీయ పార్టీలు ఎన్నైనా రావచ్చు, పోరాటానికి మేము సిద్ధమే. కానీ ప్రజలు మాతో ఉన్నారు. మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎవరూ చేయలేదని కూడా మేము ఛాలెంజ్గా చెప్పగలుగుతున్నాం. వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం పెట్టిన పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్.
వైఎస్ఆర్ ఆశయ సాధన ఏదండి? నరేంద్ర మోడీ గారిని పీఎం చేయటమా వైఎస్ఆర్ గారి ఆశయ సాధన? బీజేపీతోటి కలిసి ఉండటమా వైఎస్ఆర్ గారి ఆశయం? బీజేపీ కోసం పనిచేసాడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు? ఇప్పుడు మీరు బీజేపీతో ఉంటాను నేను తప్పుపట్టట్లే, కానీ అది వైఎస్ఆర్ గారి ఆశయం అంటున్నారు చూడండి, అది పెద్ద బూతండి బాబు. ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి వేరే విధేయుడు. సోనియా గాంధీ గారికి కానీ రాహుల్ గాంధీ గారికి కానీ వేరే విధేయుడు అతను. అందుకే రెండుసార్లు అతను ముఖ్యమంత్రి అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. మీరేటండి మీరు వెళ్ళి బీజేపీ తోటి అక్రమ సంబంధం ఇది చేస్తూ అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయం అంటారేంటి? తప్పండి.
నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడకండి. ఎందుకంటే నోరుతో పాటు మీకు వయసు కూడా ఉంది. ఆ వయసుకు మాట్లాడాల్సిన మాటలే మాట్లాడాలి తప్ప మిగతా ఏమన్నా మాట్లాడితే తప్పు.